అభివృద్ధి జరగాలన్నా, సంక్షేమం అందాలన్నా ఎన్డీఏ కూటమి ద్వారానే సాధ్యమని ప్రజలు నమ్మి తమకు గెలిపించారని, ఇది ప్రజల గెలుపు అని అమలాపురం పార్లమెంట్ సభ్యులు గంటి హరీష్ మధుర్ బాలయోగి పేర్కొన్నారు. స్థానిక మెట్ల రమణబాబు నివాసంలో పాత్రికేయుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, 5 సంవత్సరాలు వైసీపీ పరిపాలనలో ప్రజలు విసిగిపోయారని, ప్రజలందరికీ సంక్షేమం అందలేదని, ఒక చేత్తో పెట్టడం మరో చేత్తో లాక్కోవడం జరిగిందన్నారు. అలాగే ఏ విధంగా ట్యాక్సులు పెంచారోనని ప్రజలు ఇబ్బందులు పడుతున్న వాటిని పట్టించుకొని ఏకైక ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వమని, ఎక్కడా ప్రజల పక్షాన పనిచేయలేదన్నారు. గడిచిన 5 సంవత్సరాల్లో వైసీపీ చేసిన అభివృద్ధి ఏమీ లేదని, ప్రజల పక్షాన వైసీపీ నిలబడి సమస్యలపై పోరాడిన దాఖలాలు లేవన్నారు. గడిచిన 5 సంవత్సరాల్లో తెలుగుదేశం పార్టీ ప్రజల పక్షాన నిలబడి పోరాడిందని ఈ సందర్భంగా గుర్తు చేశారు. తాను ఎన్నికల క్యాంపెయిన్లో జిల్లాలోని ప్రతి గ్రామంలోని ప్రజల వద్దకు వెళ్లిన తరుణంలో 2014లో తెలుగుదేశం పార్టీ చేసిన అభివృద్ధి తప్ప 2019 ఎన్నికల నాటి నుండి గ్రామాలలో వైసీపీ అభివృద్ధి ఏమీ చేయలేదని ఆయన విమర్శించారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జిల్లాను అభివృద్ధి పథంలో నడిపించే బాధ్యత తాను తీసుకుంటానని అన్నారు. ఎన్డీఏ కూటమి 165 స్థానాలు, ఎంపీ 21 స్థానాల్లో విజయం సాధించిందన్నారు. అలాగే తన పుట్టినరోజు చంద్రబాబు నాయుడు తన ఎంపీగా ప్రకటించారని, జిల్లాలో 7 అసెంబ్లీ అభ్యర్థులను గెలిపించి అసెంబ్లీకి తీసుకువస్తానని చెప్పారన్నారు. అనంతరం మెట్ల రమణబాబు మాట్లాడుతూ, సమస్యలపై ప్రశ్నించే వారిపై అక్రమంగా కేసులు పెట్టడం, దాడులు చేయడం వంటి వాటిని ప్రజలందరూ గమనించారన్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు చిక్కల గణేష్, తిక్కిరెడ్డి నేతాజీ, నల్లస్వామి, బొర్ర చిట్టిబాబు, ఆశెట్టి ఆదిబాబు, నల్లస్వామి, దున్నాల దుర్గా, బొర్రా ఈశ్వర్రావు, మాకిరెడ్డి పూర్ణిమ, జనసేన నాయకులు యాళ్ల సతీష్, నల్ల శ్రీధర్, ఎడిద సీను, వలవల శివరావు, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.